సురేష్ అన్న.
మాట్లాడు
వీడియోలన్నీ తీసింది మనోడు. పరిగెత్తొస్తా అంటే కాళ్ళు.
కానీ ఈరోజు ఎవిడెన్స్ షార్ట్స్ తీసింది మనోడే. లేదు, నువ్వు నీ క్లిప్పింగ్స్ కన్నా రాకపోయిందంటే ఏం జరిగిందో కూడా తెలిసేది కాదు.
అది జరిగేది చూస్తే మనకి
అవును అవును, కదిరి అది కదిరి.
పాపను కొనడం మొదలు పెట్టినప్పుడు ఇట్లాంటివే చర్యలు ఒక్కోటి ఒక్కోటి పెరిగిపోతాయి.
అవును, చేసినాక చెప్తే ఎట్లా?
అంటే దాని అర్థం ఏంటంటే పండుతాంది ఇంకా పాపం అని.
చేసినాక చెప్తే ఎట్లా? కట్ చేసుకుంటావా నువ్వు?
ఆ, వేరే ఇదైతే ఎట్లా నువ్వు
నేను పంపించడం కాదు, సిస్టంలో ఉంది. సిస్టమ్ ఆన్ చేసి
అర్థమవుతుంది దాన్ని రాని ఇంకా మీరు అట్లా మన టైం బాగుంది బయటపడినాం దాని విషయం ఇది కావచ్చు.
సిస్టమ్ ఆన్ చేసి ఐటమ్ నెంబర్ ఫైల్ ఓపెన్ చేస్తే దాంట్లో వీడియో ఉంటుంది, కట్ చేసుకోవాలి.
వేరే
నా దాంట్లో
అదే అన్న
కాపీ చేసుకుంటే
ఒక్కదాన్ని నాలుగు కింద వేస్తాయి. బయట బయట వీళ్ళంతా సభ బయట, లోపల కాదు. తీసుకుంటారు వీళ్ళు. డనెల్ డనెల్
కుమార్
బయట తీసుకో. సురేష్
అయిపోయిందా? అయిపోయిందా? నా అట్లా ఉన్నా సైడ్ దేనికి కొంచెం అట్లేండి, కొంచెం అట్లేండి. అన్నయ్య ముందుకు రాని, అన్నయ్య రాని, ఇట్లా ముందుకు రాని.
మాట్లాడాలి.
కాదు కృష్ణ పాపం ఎండ దిష్టే కాదు. కొద్ది డౌన్ చేసుకో, కొద్ది డౌన్ చేసుకో. కెమెరా మ్యాన్ ఎత్తుకోలేదు, కెమెరా ఎక్కువసేపు అంది. నా ఓకేనా?
సిద్ధం సభకు అక్కడ వెళ్ళినటువంటి న్యూస్ కవర్ చేయడానికి వెళ్ళినటువంటి వారిపైన అతి దారుణంగా దాడి చేయడం అంటే ఈ రకంగా దాడి చేయడమా? దుర్మార్గమైనటువంటిది ఇది. ఇప్పుడే వైసీపీకి అసలు కూడా పోయే కాలం వచ్చింది కాబట్టి ఈ రకమైనటువంటి దాడులు చేస్తా ఉన్నారు. ఇప్పుడు పత్రికా విలేకరులు, టీవీ అంటే ఎలక్ట్రానిక్ మీడియా లేకుంటే ఇవాళ సమాజం ఉందా అని నేను అడుగుతా ఉన్నా. అని దాని అంతా కూడా కవర్ చేసేటువంటి వాళ్ళు వాళ్ళ హక్కు లేదా? దాడి చేయడం అంటే అసలు అక్కడ దీంట్లో వాట్సాప్ అంతా చూస్తూ ఉంటే వీడియోస్ అవన్నీ చూసిన తర్వాత గగురుపాటు పొడిచేటువంటి పద్ధతుల్లో ఎంత దాడులు చేస్తా ఉన్నారు అంటే మొత్తం అంతా కూడా మనిషిని మరణించేటువంటి పద్ధతుల్లో మీరంతా కూడా దాడులు కనపడతా ఉన్నాయి. దీనికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇదే ప్రజాస్వామిక హక్కులను కాలరాస్తున్నటువంటి పద్ధతుల్లో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మీరు ఎవరైనా ప్రశ్నించే ప్రశ్నించే హక్కు కూడా కనపడ్డంలా. అసలు మీరు దాడి చేసేటువంటి తీరేమది? మరి ఈ రకంగా దాడి చేస్తారా విలేకరుల పైన, ఎలక్ట్రానిక్ మీడియా పైన దాడులు చేస్తామన్నారంటే పోయేకాలం వచ్చిందని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం. అందుకే కమ్యూనిస్ట్ పార్టీగా దీనికి వ్యతిరేకంగా దాడులకు నిరసనగా రేపే కలెక్టరేట్ ఎస్పీ కార్యాలయం దగ్గర కూడా ధర్నా కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని చెప్పి ఇప్పుడే అనుకుంటా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ, సిపిఎం ఇతర సోదరులతో మాట్లాడి ఇవాళ దానికంతా కూడా సరైనటువంటి పద్ధతుల్లోనే ఇదంతా కూడా చేయాలని చెప్పి పోలీసు ఉన్నతాధికారులు కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. దీని దాడుల వెనకాల ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Okay, thank you. Sir.
ఈరోజు అనంతపురంలో జరిగిన సిద్ధం సభ, అంటే ఈ సభ గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే, ఒక వ్యక్తిని పొగుడుకోవడానికి ఒక వ్యక్తిని పొగుడుకోవడానికి మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న రాయలసీమ అంతటినీ కూడా పూర్తి స్థాయిలో స్తంభింపబోయే చేసే పరిస్థితి ఈరోజు సిద్ధం సభలో కనపడుతుంది. అంటే దీని నుంచి ప్రజలకేం ఉపయోగం లేదు. ప్రజల ధనాల్ని వాడుకుంటూ, ప్రజా ధనాన్ని ఊరికే వేస్ట్గా పోగొట్టుకుంటూ వారిని వారు పొగుడుకోవడానికి మాత్రమే ఈ సభ అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ జరుగుతున్న ఇటువంటి ఒక పనికిమాలిన సభలో భాగంగా ఇక్కడ జరుగుతుంటే విలేకరులు ఈరోజు కృష్ణ గారు కానీ అనిల్ గారు కానీ వాస్తవంగా జర్నలిజంలో వాళ్ళిద్దరూ బాగా సుపరిచితులు అనమాట. మొత్తం జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ లీడర్లకు కావచ్చు, తెలుగుదేశం లీడర్లకు కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, అట్ the same time మనకు జనసేన కావచ్చు, ఉన్న లీడర్ ఉన్న అన్ని పార్టీల్లోనూ అందరితోనూ అన్ని అందరి నాయకులతోనూ మంచి వ్యక్తులు అని చెప్పించుకోగల అనిపించుకోగలిగిన వ్యక్తులు. అటువంటి వాళ్ళను ఈరోజు సిద్ధం సభలో కవర్ చేయడానికి వెళ్ళంగానే ఏదో ఏబిఎన్ టీవీ ఫైవ్ అంటూ వాళ్ళ మీద ఒక్కసారిగా విరుచుకుపడి జనాలు ఆ రకంగా దాడులు చేయడం అనే పరిస్థితిని మనం చూస్తున్నాం. అంటే దీన్ని చూస్తుంటే ఏ రకంగా ఉందంటే సభలో కూడా సభ బయట అంటే ఈ పద్ధతిని చూస్తుంటే మనకి ఏ రకంగా అంటే పోకాలం దగ్గర పడింది అని. పోకాలం దగ్గర పడినప్పుడు ఇటువంటి దుశ్చర్యలు, రాక్షస క్రీడలు అనేటివి ఎక్కువగా పెడిమేరిపోతా ఉంటాయి అన్నమాట. ఆ అటువంటి పరిస్థితి ఈరోజు చాలా క్లియర్గా కనపడుతుంది. దాంట్లోనూ ఒక వ్యక్తిని, సరే విలేకరా ఇంకోరా అనేది పక్కన పెడదాం, ఒక వ్యక్తిని అంత అరాచకంగా అంత రాక్షస ఆనందం పొందేటట్టుగా ఆ రకంగా కొట్టడం అనేది ఇప్పుడు ఒకసారి ఆలోచన చేయాలి. ఎక్కడైనా పది మంది నాయకులు రాజకీయ పార్టీల్లో ఉన్నప్పుడు నాయకులు కలిసినప్పుడు కనీసం ఎవడన్నా ఆపడానికి వెళ్తాడు ఆపడానికి వెళ్తాడు ఆపడానికి ప్రయత్నం చేస్తున్న మిగతా విలేకరుల మీద మిగతా వ్యక్తుల మీద కూడా దాడి చేసే పరిస్థితి. అంటే ఇప్పుడు మనం పొద్దు నుంచి మనం కూడా చాలా వీడియోలు చూస్తున్నాం. ఎక్కడ చూసినా క్వార్టర్ బాటిళ్ళు, బిర్యానీ ప్యాకెట్లు, దానితో పాటు గుడ్లు గిడ్లు పెట్టుకొని ఈరోజు తాక్కుంటా తిరుక్కుంటా ఇది ఒక పిక్నిక్లో ఒక ఎంజాయ్మెంట్ లాగా ఈరోజు ఒక సభకు అనే దానికి వాళ్ళు ఏదో చేయడానికి వచ్చేసారు. ఈరోజు అంత తప్పదాగి ప్రజల మీద పడి ఈ రకంగా దాడులు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఈరోజు ఏదైతే వీరికి జరిగిందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఉన్న ప్రభుత్వంగా పోలీస్ యంత్రాంగం కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు.
ఇటువంటి సంఘటనలు అనేటివి చూసి చూడనట్టు మీరు గతంలో కూడా చాలా వరకు పోలీసులు వదిలేయడం జరిగింది. వదిలేసింది కాబట్టి నా కొడుకుకి పిచ్చి పరాకాష్ఠకు చేరింది అనమాట. వదిలేకోకుండా ఆ రోజే సరైన చర్యలు తీసుకుంటే పోలీసు వాళ్ళు ఈరోజు ఇటువంటి చర్యలు అనేటివి జరిగేటివి కాదు. ఈరోజు వాస్తవంగా వీడియోలో బయటపడింది కాబట్టి ఎంత రాక్షసంగా వాళ్ళు వాళ్ళ మీద పడ్డారు, పైశాచికంగా వాళ్ళ మీద పడ్డారు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈరోజు అదే వీడియో బయటికి రాకుండా పోయిందంటే ఏదో ఇంకా అవసరమైనంటే రిటర్న్ వీళ్ళ మీద కూడా కేసులు పెట్టి వీళ్ళనే పట్టపోయి లోపలేసే పరిస్థితి కూడా, జర్నలిస్టులను కూడా లోపలేసే పరిస్థితి కూడా ఈరోజు మనం చూసేవాళ్ళం అనుకుంటాం. కానీ ఖచ్చితంగా దాంట్లో ఎవరైతే పాల్పడ్డారో ఈ ఈ పనికిమాలిన పనికి, ఎవరైతే అక్కడ వాళ్ళ మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేశారో వారందరి మీద పోలీస్ యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోవాలి. ఇప్పటికే నమ్మకం వెళ్ళిపోయింది మన మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద పూర్తి స్థాయిలో నమ్మకం ప్రజల్లో వెళ్ళిపోయింది. దీన్ని చాలా రౌడీలకు, వాస్తవంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కండువాలు కప్పుకున్న రౌడీలుగానే చూస్తున్నారు పోలీసుల్ని కూడా. ఈరోజు కాకి బట్టలు తీసేసిన సామాన్య ప్రజలు మాట్లాడే పరిస్థితికి వస్తుంది పోలీసుల మీద. దయచేసి ఆ ఉన్న కాస్తో కూస్తో గౌరవాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా ఎవరైతే ఇందులో పాల్పడ్డారో, ఈ ఘటనలో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరి మీద కేసులు కట్టి వారి మీద వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాము. ఖచ్చితంగా మీరు తీసుకోని పక్షంలో రాజకీయ పార్టీలు అన్నీ ఏకమైతాయి. రాజకీయ పార్టీలు అన్నీ ఏకమై పోరాటం చేయడానికి విలేకరుల తరఫున సిద్ధంగా ఉన్నాయనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను.
ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఏ రక్తం కారుతుంటే ఆసుపత్రి పిలుచుకుపోవాలన్నా పోలీస్ స్టేషన్ పిలుచుకుపోవాలన్నా? స్టేషన్లో పోయి కూర్చోబెట్టి వీళ్ళందరూ వాళ్ళు.
ఏమైనా అవకాశం ఉంటే సైలెంట్ చేద్దాంలే అనే ఫీలింగ్లో వచ్చింటారు, అంతే, ఏం లేదు. పిలుచుకొని పోయి ఆడ బెదిరించేసిన, ఎందుకు కేసులు ఎందుకులే వదిలే అని చెప్పి ఏదైనా బెదిరింపు పాల్పడేదానికి ప్రయత్నం చేసింటారు.
కరెక్ట్.